Hi friends, welcome back to my channel Pawan Jayasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. చాలా రోజులు అయిపోయింది వ్లాగ్స్ చేసేసి. సో ఇది వచ్చేసేసి బర్త్డే వ్లాగ్ అనమాట. మా అన్నయ్య వాళ్ళ పాప బర్త్డే వ్లాగ్ అని చెప్పా కదా. సో అది ఇన్ని రోజులకి ఇప్పటికి చేస్తున్నా అనమాట. వీడియో అయితే ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నా. సో ఇంటి దగ్గర అందరం కూడా ఎర్లీగానే రెడీ అవుదామని స్టార్ట్ చేసాము. 7 అయిపోయింది అప్పటికి నైట్. ఇక అందరూ కలిసి కార్లో ఇంకా రెడీ అయిపోయి బయలుదేరుతున్నాం. అప్పుడే మా అత్త మా మామయ్య వచ్చారు. ఇంకా మా అక్క ఏమో ముందర కూర్చొని ఉంది. ఇక మేమందరం కూడా కార్లో అయితే స్టార్ట్ అయ్యాము. మా పాప, ఇంకా మా బాబు, మా అమ్మ, నేను, మా అక్క, ఇక మేమందరం కూడా ఇంకా కార్లో అయితే స్టార్ట్ అయ్యాము. ఇక మా అత్త మా మామయ్య అయితే స్కూటీ మీద అయితే వచ్చేస్తున్నారనమాట వాళ్ళు. ఇక మార్నింగ్, ఇక నైట్ మార్నింగ్ అంతా కూడా మేము వచ్చాం కదా చెప్పేసి షార్ట్ వీడియో అయితే పెట్టాను, అప్లోడ్ చేశాను. ఇక ఈవినింగ్ అయితే వ్లాగ్ అంతా బర్త్డే వ్లాగే ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. ఇక పాప తనే అనమాట, చిన్న పాపది బర్త్డే వచ్చేసరికి. కింద ఇదైతే స్టార్టింగ్ అనమాట. ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ముందుగా అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ వీడియో మీకు ఎలా అనిపించిందో. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేమందరం కలిసి పైకి అయితే వెళ్తున్నాం అనమాట, లిఫ్ట్ ఎక్కేసి. ఇక సో ఇక్కడైతే మొత్తం అంతా కూడా ఫంక్షన్కి రాగానే ఫస్ట్ స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అక్కడ మొత్తం ఆల్ టైప్స్ ఆఫ్ మిక్చర్స్ అయితే పెట్టారనమాట. ఇక్కడ నెక్స్ట్ ఇంకా మిక్చర్స్, అలాగే పానీపూరి మీకు ఇంకా మనకి 2 types of water, panipuri water ఉంటుంది కదా, అలా పెట్టారు. ఇంకా అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్. ఇంకా హాల్లోకి స్టార్టింగ్ ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇలాగా ఆ డెకరేషన్ అంతా కూడా అసలు సూపర్ అండి. చాలా చాలా బాగుంది అసలు. మొత్తం అంతా కూడా బాగా డెకరేషన్ కానీ, హాల్ కానీ, ఏసీ హాల్ అనమాట. బాగానే మొత్తం అంతా కూడా బాగా అంటే కంఫర్ట్గా ఉంది అక్కడంతా కూడా. అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మా పాప ఇలా రెడీ అయిపోయింది. ఇంకా తను వచ్చేసరికి బర్త్డే గర్ల్ వాళ్ళ అక్క అనమాట. అక్కడ వెళ్తుంది కదా పాప, తను మిల్కీ అనమాట. మెయిన్ తనే అనమాట, బాగా మాట్లాడుతుంది. ఇంకా నెక్స్ట్ డెకరేషన్ చూపిస్తున్నా అనమాట. డెకరేషన్ అయితే అసలు ఎంత బాగుందంటే నిజంగా తినే అనమాట మిల్కీ. ఇంకా తను నాగపద్మిని మా అక్క, మీకు తెలుస్తుంది కదా. అక్క అక్క అంటున్నా వాళ్ళ హస్బెండ్ని అన్నయ్య అంటున్నా అనుకోవద్దు, నాకు అలా అలవాటు అనమాట. తన వదిన అయింది నాకు, యాక్చువల్గా తను నాకు వదిన అవుతుంది అనమాట. ఎలా అంటే మా మేనమామ కూతురు, వాళ్ళ హస్బెండ్ నాకు అన్నయ్య అవుతాడు. కానీ ఫస్ట్ నుంచి మేము అక్క అని కూడా పిలుచుకోము, పేరు పెట్టే పిలుస్తాము. బట్ కానీ ఇంకా ఎవరికైనా చెప్పేటప్పుడు అక్క అని వచ్చేస్తుంది అలాగా. ఇంకా నెక్స్ట్ ఇంకా ఒక పక్క ఫంక్షన్ అయితే జరుగుతుంది. మొత్తం ఆర్కెస్ట్రా కూడా సాంగ్స్ అవి పాడుతున్నారు. మేమైతే ఇలా సైలెంట్గా కూర్చున్నారు మా పిల్లలైతే ఇలా. ఇంకా మేము అవన్నీ చూస్తూ ఉన్నాం అన్నమాట. వాళ్ళు సాంగ్స్ పాడడం అలా చేస్తుంటే పిల్లలు వచ్చేసరికి ఏమో బెలూన్స్తో ఆడుకుంటూ ఉన్నారు వాళ్ళు. అసలు ఫంక్షన్ స్టార్ట్ అయ్యి కాలేదు, అప్పుడే బెలూన్స్ తీసుకొని ఆడుతున్నారు. ఇంకా మా పాప కూడా లేచి ఇంకా బెలూన్స్తో ఆడుతుంది. ఇక మా బాబు కాసేపటికి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇంకా లేచి ఇలా బెలూన్స్తో ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మొత్తం వాళ్ళంతా కూడా బెలూన్స్తో పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు. ఎంతైనా పిల్లలకి బెలూన్స్ అవన్నీ చూస్తే బాగా ఇంట్రెస్ట్ కదా ఆడుకోవడానికి. సో ఇంకా అన్ని బెలూన్స్ ఒకేసారి చూసారు కాబట్టి ఇక ఆడుకోవడం స్టార్ట్ చేశారు. ఇంక ఇక్కడైతే సాంగ్స్ అయితే పాడుతున్నారండి. ఇక్కడ ఆర్కెస్ట్రా పెట్టించారు, డీజే అవంతా కూడా బాగా ఉందన్నమాట. ఇంకా ఒక్కొక్కరు పైకెక్కి ఫొటోస్ కొంచెం దిగారనమాట. ఫొటోస్ అయితే స్టిల్స్ ఇచ్చేసి ఫోటో అయితే దిగారు. ఇక వాళ్ళ సాంగ్స్ ఇంకా మీకు ఒరిజినల్ ఆడియో పెట్టినట్టయితే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. బట్ కానీ ఇక్కడ ఏంటంటే కాపీరైట్ పడుతుంది కదా, సో అందుకని చెప్పేసి నేనైతే తీసేసానమాట ఒరిజినల్ ఆడియో అయితే. ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంకా అలాగే మిల్క్ షేక్ అవన్నీ కూడా తాగుతున్నారు మా పిల్లలు కూర్చొని తింటూ. ఇంకా అక్కడ డ్యాన్సెస్ కూడా వేస్తున్నారు. సో డ్యాన్స్ అయ్యేస్తున్నారు అనమాట అందరూ కూడా అక్కడ వాళ్ళు. సూపర్ అండి అసలు, నిజంగా ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే బాగా చేశారు డ్యాన్సెస్ కూడా అందరూ. వాళ్ళు బాగా ఏంటంటే వాళ్ళకి అలవాటు ఉంటుంది కదా వాళ్ళకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడానికి. సో వాళ్ళు ఇంకా బాగా చేశారనమాట. అసలు సాంగ్స్ పాడడం కానీ ఆ డ్యాన్స్ వేయడం కానీ సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఇంకా ఈ వీడియో మీరు ఇంకా ఆడియో పెట్టినట్టయితే మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళు సాంగ్స్ అవిని. చెప్పాను కదా కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేనైతే తీయడం జరిగిందనమాట. సో ఇంకా బర్త్డే పార్టీ అయితే ఇదనమాట. చూస్తూ ఉండండి మొత్తం అంతా కూడా మీకు చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా తినొచ్చేసరికి మా చిన్న వదిన అనమాట. అంటే బర్త్డే గర్ల్ వల్ల మమ్మీ అనమాట. మా అన్నయ్య అక్కడ పాపని ఎత్తుకున్నాడు కదా, పెద్ద పాపని, తను చిన్న పాప అనమాట. ఇక మొత్తం అంతా కూడా బాగా జరిగిందండి బర్త్డే అయితే. అసలు ఎక్కడ కూడా ఏది తగ్గేదే లేదన్నట్టు సూపర్ అయితే సూపర్ ఉంది. మొత్తం అంతా కూడా కార్లో కానీ తీసుకురావడం, స్నో కానీ ఇంకా అవంతా కూడా చాలా అంటే చాలా బాగుంది అసలు. మాకైతే బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే. ఇంకా అంతా కూడా వస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
You're my sunshine, you're my moonlight, you are stars in the sky. Come with me now, you have my desire. Natora, Nilara, Aradhya.
పదము నీ వైపెలా, పరుగు నీదే కదా, తనువు తెర నీదుగా, చేరుకో త్వరగా.
మనసారా చలితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి చందనమంతా చల్లగా దోచావే. ఏ వందల కొద్ది పండగలున్నా వెన్నెల మొత్తం నిండుగా ఉన్న ఆరాధ్య ఆరాధ్య, నువ్వే లేనిదేది వద్దు ఆరాధ్య. ఆరాధ్య ఆరాధ్య, నువ్వే లేనిదేది వద్దు ఆరాధ్య. గరి గ ప గరి దని రి దని ద ప the the గరి గ ప మ గరి దని రి దని the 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 రి రి the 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 రి రి the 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 రి రి the the ప గ ప the the ప the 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 రి రి ద రి ప మ గ రి the the ప గ రి గ ప గ ద ప the the రి ద గ రి ప గ ద ప గ రి the the ప గ రి రి గ ప ప గ రి గ the the ప రి గ the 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 ప గ రి ద రి గ ప ద సా. ఈ పూట నా పాట చేరాలి నీ దాకా నీ చిన్ని మెడవంపులో.
సాగాలి ఈ ఆట తేడాలు తేలాక గెలిచేది ఎవరేమిటో.
ఇలాగే
ఉండాలి
నీతోనే దూరాలు తీరాలు లేవే. ఆరాధ్య ఆరాధ్య, నువ్వే లేనిదేది వద్దు ఆరాధ్య. ఆరాధ్య ఆరాధ్య, నువ్వే లేనిదేది వద్దు ఆరాధ్య.
ఏదో అనాలంది ఇంకా వినాలంది నీ ఊహ మల్లింపులో.
నా దాకా చేరింది నాకు కూడా బాగుంది నీ ప్రేమ కవ్వింపులో.
నీలానే
మారానే
అంటానే
నువ్వంటూ నేనంటూ నేనే.
మనసారా చలితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి చందనమంతా చల్లగా దోచావే. ఏ వందల కొద్ది పండగలున్నా వెన్నెల మొత్తం నిండుగా ఉన్న ఆరాధ్య నా.
ఇంకా ఇప్పుడైతే బర్త్డే గర్ల్ని లోపలికి welcome చెప్తూ ఇక ఎంట్రీ ఇస్తున్నప్పుడు ఇలా అయితే డ్యాన్స్ అయితే చేసామన్నమాట. కోలాటంతో ఆడారు.
దాండియా ఆటలు ఆడ, సరదా పాటలు పాడ, గుజరాత్ పడుచులు ఆడ, ప్రియుడే చెలికై చూడ. చెలి కనిపించేనా కను చాటుగా నాకు, తన ప్రేమ చెప్పేనా ఈనాడు. చెలి కనిపించేనా కను చాటుగా నాకు.
ఇది వచ్చేసి Part_1 మాత్రమే. Part_2 next వీడియోలో అయితే అప్లోడ్ అవుతుంది. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేసేయండి, కింద కామెంట్ అయితే చేసేయండి. Okay, bye bye, thank you for watching.